అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా Tiruvuru నియోజకవర్గం AKonduru మండలంలో కలుషిత ఫ్లోరైడ్ నీళ్లు తాగటం వల్ల గిరిజన తండాల్లో కొన్ని వందల మంది చనిపోవటం జరిగింది. ఇదంతా మరొకసారి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ గారి బృందం ఈరోజు AKonduru మండలంలో AKonduru అడ్డరోడ్డు నుండి vijayawada లెనిన్ సెంటర్ వరకు ప్రజారోగ్య పరిరక్షణ పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ప్రజల ప్రాణాలు కాపాడే ఒక మహాయజ్ఞానికి సిపిఐ నాయకులు ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ సమస్య అతి త్వరలోనే పరిష్కరించి ఈ AKonduru మండలంలో ఉన్న తండాలన్నిటికీ దాదాపు 38 గ్రామాలకి కృష్ణానది జలాలు అందించే కార్యక్రమం కూడా మరో పక్క వేగంగా జరుగుతుంది. గత ప్రభుత్వంలో నిధులు విడుదల చేయకపోవటం వల్ల పథకం చాలా ఆలస్యమైంది. దురదృష్టం ఏంటంటే AKonduru మండలంలోనూ గంపలగూడెం మండలంలోనూ చాలా తీవ్రమైన పరిస్థితులు ఈరోజు డయాలసిస్ రోగులు ఎదుర్కొంటున్నారు. ఏ రోజు ఎవరి మరణ వార్త వినాల్సి వస్తుందో అనే భయంతో బాధతో బతుకుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ మండలంలో ఉన్న గిరిజన తండాలని కాపాడటం కోసం ప్రారంభించిన ఈ గొప్ప మానవత్వంతో కూడుకున్న ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాను. ఈ AKonduru మండలంలో ఉన్న గిరిజన తండాల్లో ప్రజల ఆరోగ్యానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి ఏ పార్టీ వారు ఎలాంటి సూచన చేసినా, ఏ కార్యక్రమం చేసినా అది ఆ ప్రజల కోసం, ఆ ప్రజల అభివృద్ధి కోసం చేసే ప్రతి కార్యక్రమానికి నా మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ కామ్రేడ్ శంకర్ గారికి, శంకర్ బృందానికి ఈ సందర్భంగా నేను పూర్తి సంఘీభావం తెలియజేస్తున్నాను.
సార్, మీరు కూడా చెప్పండి సార్.